P M C channel చూస్తున్నటువంటి ప్రేక్షకులకు నా యొక్క నమస్కారములు. ఈరోజు నేను మీ ముందుకు వచ్చి కొన్ని రకాల ఆరోగ్య సమస్యలను మీకు విశదీకరిస్తాను. నా పేరు డాక్టర్ డి Balakishan, ఆయుర్వేద వైద్యరత్న, శ్రీ కౌశిక్ ఆయుర్వేద నిలయం, దిల్సుఖ్నగర్, హైదరాబాద్. ఈరోజు శ్వాస ప్రక్రియలు వీటి గురించి తెలుసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు ఇది సీజనల్ డిసీజెస్ అని చెప్తారు. ఇప్పుడు వర్షాలు ముమ్మరంగా పడుతున్నాయి. ఈ వర్షాకాలంలో రకరకాల జబ్బులు వచ్చే అవకాశం ఉంది. ఇలా ఎన్ని నేర్చుకున్నప్పటికీ, ఎంత తెలుసుకున్నా చాలా రకాల జబ్బులు వస్తున్నాయి. మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఆ వ్యాధుల బారి నుండి తప్పించుకోలేకపోతున్నాం. అందులో ఒకటి శ్వాసనాళాల్లో వచ్చేటటువంటి దుష్ఫలితాలతో ఏర్పడే జబ్బు, అదే ఎలర్జిక్ రైనైటిస్ అని అంటారు. లేదా తుమ్ములు, running nose, వరుసగా తుమ్ములు వస్తుంటాయి, లేవగానే తుమ్ములు వస్తుంటాయి. ఏం చేసినా, ఎన్ని రకాల మందులు వాడినా, ఎలాంటి ఔషధాలు వాడినా, ఎలాంటి నియమాలు పాటించినప్పటికీ ఈ వ్యాధి తగ్గడం అనేది అసంభవం అని చెప్పాలి. చాలా చాలా రకాల మందులు వాడతారు, నాసిల్ స్ప్రేస్ ఇలాంటివి వాడుతుంటారు. అయినప్పటికీ తగ్గే అవకాశాలు చాలా తక్కువ. వాడిన ఐదు పది నిమిషాలు, ఒకరోజు ఒక గంట తగ్గుతుంది, అంతే తప్ప మళ్ళీ యథావిధిగా ఉదయం లేవగానే అలాగే ఉంటుంది. కొంతమందికి దినమంతా అలాగే తుమ్ములతోనే సరిపోతుంది. ముక్కు మొత్తం ఎర్రబారిపోవడం, దాంతో తలనొప్పి రావడం, కళ్ళు మంటపడడం, కళ్ళలో నుంచి నీళ్లు కారడం, ఎలాంటి పని చేయలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఏది చేద్దామన్నా చికాకుగా కంటిన్యూగా తుమ్ములు ఉంటాయి. మధ్యాహ్నం వరకు అలాగే ఉంటాయి తుమ్ములు కొంతమందికి. ఇది చాలా తీవ్రంగా తీసుకోవాల్సినటువంటి విషయం. కొంతమందికి ఇంకా తీవ్రత సంభవించే అవకాశం ఉంది. ఈ ఎందువల్ల వస్తాయి మరి అని అనుకున్నట్టయితే, ఈ వర్షంలో ఉండేటటువంటి బ్యాక్టీరియా వర్షం నీళ్ళలో తడవడం వల్ల, చల్లగాలికి పడుకోవడం వల్ల, ఈ మంచు కురుస్తున్న దగ్గర పడుకోవడం వల్ల, ముఖ్యంగా వర్షాకాలంలో కలుషితమైనటువంటి నీటిని త్రాగడం ద్వారా ఈ వ్యాధులు సంభవించే అవకాశం ఉంది. ముఖ్యంగా చల్లటి నీరు తాగడం ఇంత వర్షాకాలంలో కూడా కొంతమందికి అలవాటు ఉంటుంది. నిషిద్ధమైన ఆహారాలను సేవించడం, ముఖ్యంగా తీసుకోకూడనటువంటి ఆహార పదార్థాలు ముందుగా తెలుసుకుందాం. ఏంటంటే చిల్డ్ వాటర్ లేదా ఫ్రిడ్జ్లో వాటర్ తాగడం వారికి చాలా అలవాటుగా ఉంటుంది. కొంతమందికి కూలర్ వేసుకోవడం లేదా ఏసీ పెట్టుకొని పడుకోవడం అలవాటుగా ఉంటుంది. ఎంత జలుబు చేసినప్పటికీ, ఎంత తుమ్ములు ఇలా వచ్చినప్పటికీ వాళ్ళు భరిస్తూ మరి ఏసీని పెట్టుకోవడం జరుగుతుంది లేదా కూలర్ పెట్టుకోవడం జరుగుతుంది. ఇవి చేయడం ఎంత మాత్రం మంచిది కాదు. వీటి వల్ల ఈ శ్వాస సంబంధమైనటువంటి వ్యాధులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ ఎలర్జిక్ రైనైటిస్ అనేది తీవ్రంగా వచ్చే అవకాశం ఉంది. దీనివల్ల మమ్మల్ని మనం కాపాడుకునే అవకాశాలు కూడా లేవు. కూలర్స్ వాడకపోవడం చాలా మంచిది. వెచ్చగా ఉన్నటువంటి గదిలో కానీ లేదా చలి నుంచి కాపాడుకోవడానికి శాలువా లాంటివి లేదా రగ్గులు లాంటివి కాపాడుకుని కప్పుకొని మిమ్మల్ని మీరు కాపాడుకోవడం ఎంతైనా మంచిది. మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాలు ఏంటంటే వేడిగా ఉండే ఆహార పదార్థాలను భుజించడం చాలా మంచిది. వీటిలో ముఖ్యంగా ప్రతిరోజు తాగేటటువంటి నీరుని బాగా మరిగించి ఆ తర్వాత వడబోసి చల్లార్చుకుని తాగడం అన్యథా మంచిది. దీనివల్ల కొంతవరకు ఎలర్జిక్ రైనైటిస్ రాకుండా కాపాడుకునే అవకాశం ఉంది. ఈ వర్షాకాలం పూర్తిగా వేడి చేసి మరిగించి చల్లార్చినటువంటి నీటిని మాత్రమే తాగడం శ్రేయస్కరం. కాబట్టి వేడి నీటిని తాగండి. దీనివల్ల బ్యాక్టీరియాస్ కానీ వైరస్ కానీ పెంపొందించే అవకాశం తగ్గుతుంది. తీసుకోవాల్సినటువంటి ఆహార పదార్థాల్లో వేడిగా ఉండే ఆహారం లేదా వేడి పదార్థాలను తీసుకోవడం చాలా మంచిది. ఎప్పుడైతే జలుబు చేస్తుంది అలాంటి పరిస్థితుల్లో ద్రవాహారం తీసుకోవడం వల్ల కూడా కొంతవరకు ఉపశమించే అవకాశం ఉంది. ఏంటంటే మామూలుగా టీలో చిటికెడు మిరియం పొడి, బ్లాక్ పెప్పర్ పౌడర్ వేసి మరిగించి తాగినట్లయితే కొంతవరకు ఉపశమించే అవకాశం ఉంది. ఇలా ఈ విధంగా ఆహార పదార్థాలను చాలా జాగ్రత్తగా తీసుకున్నట్లయితే ఎలాంటి హాని కొంతవరకు తగ్గించుకునే అవకాశం ఉంది. తీసుకోకుండా ఆహార పదార్థాలలో ఐస్ క్రీమ్స్ కానీ లేదా కూల్ డ్రింక్స్ కానీ తాగకూడదు. చాలామంది ఇలా జలుబు చేసినప్పటికీ తుమ్ములు వచ్చినప్పటికీ ఐస్ క్రీమ్ తినడం, కంప్లీట్గా చిల్డ్ కూల్ డ్రింక్స్ తాగడం లేదా చిల్డ్ వాటర్ తాగడం అనేది సర్వదా అందరూ చేస్తున్నటువంటి పరిణామాలు. దానివల్ల ఈ దుష్ప్రభావాలు ఎక్కువగా వస్తున్నాయి. ఇలా ఎప్పుడైతే తుమ్ములు వస్తుంటాయి ఇవన్నింటికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏదైతే చెప్పుకున్నామో అవి తప్పకుండా పాటించాలి. అలా జాగ్రత్తగా పాటిస్తూ ఉంటే మనకి ఎలర్జిక్ రైనైటిస్ తుమ్ముల బారిన పడకుండా ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉదయం పూట తెల్లవారుజామున మనం లేవడం, అది ముక్కుకు కానీ చెవులకు కానీ పూర్తిగా క్లోజ్డ్గా ఉండేలాగా బట్టను కట్టుకుని వెళ్ళాలి. వాష్రూమ్కి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తే కూడా ముక్కును క్లోజ్ క్లోజ్ అయ్యేటట్టుగా మాస్క్ పెట్టుకుని వెళ్ళడం ఎంతైనా మంచిది. వచ్చి పడుకునే ముందు మాస్క్ తీసేసి నిండుగా రగ్గు కానీ శాలువా కానీ కప్పుకొని పడడం వల్ల కూడా ఈ రైనైటిస్ తుమ్ములు రావడం చాలా వరకు మనం తగ్గించుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా దుమ్ము ధూళి లేదా చల్లటి గాలి రావడం వల్ల ఎక్కువగా తుమ్ములు వస్తుంటాయి. ఇవి రాకుండా ఉండాలంటే చలిగాలిలో పడుకోకూడదు. అదే చాలా నిర్దిష్టమైన కారణం. కాబట్టి చలిగాలి వీచే దగ్గర పడుకోకూడదు. వెచ్చగా రూమ్ వెచ్చగా ఉండేటట్టుగా పడకను కూడా మంచిగా ఏర్పాటు చేసుకోవడం, రగ్గు శాలువా లాంటివి కప్పుకోవడం, ఉన్ని దుస్తులు ధరించడం వల్ల కూడా శారీరకంగా వేడి ఉంటుంది. దానివల్ల ఈ దుష్ఫలితాలను కొంతవరకు తగ్గించుకోవచ్చు. ఒకవేళ ఇన్ని జాగ్రత్తలు పాటించినప్పటికీ తుమ్ములు రావడం జరుగుతుంది, అంటే వ్యాధి బారిన పడడం సంభవిస్తుంది. అలాంటి పరిస్థితుల్లో మరి మనం ఏమైనా చేసి, అంటే గృహ ఔషధంలో ఇంట్లో చికిత్స చేసుకొని తగ్గించుకునే అవకాశాలు ఉన్నాయా అని పరిశీలించినట్లయితే ఒకటి రెండు రకాల చికిత్సలు ఉన్నాయి. గృహ చికిత్సల్లో మొట్టమొదటిది ఈ దాసిన చెక్క, సినామిన్ పౌడర్ అంటారు. సినామిన్ పౌడర్ ఒక ఐదు గ్రాములు, పిప్పలి ఒక ఐదు గ్రాములు, శొంఠి ఒక ఐదు గ్రాములు, తర్వాత బ్లాక్ పెప్పర్ పౌడర్ ఐదు గ్రాములు, ఇలా అన్ని సమాన పాలల్లో విడివిడిగా చూర్ణం చేసుకొని వీటిని సమపాలలో తీసుకొని మంచిగా కలిపి మిక్స్ చేసుకుని పరిశుభ్రమైనటువంటి గాజు సీసాలో వేసి పెట్టుకుని మనకు అవసరం ఉన్నప్పుడుగా వాడడం మంచిది. దాన్ని ఎలా వాడాలి అంటే వాడే విధానం చూసినట్లయితే ఒక హాఫ్ గ్రామ్ లేదా వన్ గ్రామ్ పౌడర్ని ఒక గిన్నెలో తీసుకుని ఒక glass water two hundred M L water తీసుకొని దానిలో వన్ ఫోర్త్ వరకు ఫిఫ్టీ ఎంఎల్ అయ్యే వరకు బాగా మరిగించి గోరువెచ్చగా ఉన్నప్పుడు కనుక ఆ కషాయాన్ని మనం సేవించినట్లయితే ఎలర్జిక్ రైనైటిస్ అంటే ఈ తుమ్ములు తగ్గే అవకాశాలు చాలా ఉన్నాయి. కావున తప్పకుండా ఈ ఔషధాన్ని ఉదయము సాయంత్రం సేవించినట్లయితే తప్పకుండా ఈ తుమ్ముల బారి నుండి మిమ్మల్ని మీరు కాపాడుకునే అవకాశం ఉంది. కావున ప్రతిరోజు ఇలా తయారు చేసి పెట్టుకున్నటువంటి ఔషధాన్ని ఉదయము సాయంత్రం తప్పకుండా వాడినట్లయితే మిమ్మల్ని మీరు కాపాడుకుంటారు. ఈ రైనైటిస్ అనే వ్యాధి పూర్తిగా తగ్గిపోతుంది. క్రమం తప్పకుండా పూర్తి వ్యాధి తగ్గే వరకు వాడితే చాలు. ఇంకా తర్వాత మళ్ళీ వచ్చే అవకాశాలు ఎంత మాత్రం ఉండవు. ఇంతేకాకుండా ఇంకా జాగ్రత్తలు తీసుకోవాలి అనుకున్నట్లయితే వేడి ఆహారం, మనం చేస్తున్నటువంటి భోజనం వేడిగా ఉన్నప్పుడే భుజించడం మంచిది.
గత రోజు తయారు చేసినటువంటి ఆహారాన్ని తీసుకోకూడదు. ఈ వెజిటేబుల్స్, కూరగాయలు కూడా చాలా సాత్వికంగా ఉండేవి తీసుకోవడం, పూర్తి కూరగాయలను తీసుకోవడం వల్ల రైనైటిస్ వ్యాధి తగ్గే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వేడిగా ఉన్నప్పుడే ఆహార పదార్థాలను సేవించడం అనేది ఇందులో చాలా ముఖ్యమైన విషయం. దీనిలో శీతల పానీయాలను ఏ పరిస్థితుల్లోనూ సేవించకూడదు. వాటి వల్ల వ్యాధి మరీ విజృంభించే అవకాశం ఉంది, తీవ్ర పరిణామాలు చోటు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తప్పకుండా పైన చెప్పినటువంటి పథ్యంను పాటించి మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఈ తుమ్ముల బారిన పడకుండా మీ శరీరాన్ని కాపాడుకుంటారని ఆశిస్తున్నాను. ఎప్పుడైతే ఈ వ్యాధి బారిన పడతారో అలాంటప్పుడు చాలా జాగ్రత్తగా మంచి గాలి వెలుతురు స్వచ్ఛంగా వచ్చేలాగా ఉండే ప్రదేశంలో మీ యొక్క నిద్రించే పడకను ఏర్పాటు చేసుకోవడం మంచిది. పైన చెప్పినట్టుగా మంచి ఊలు దుస్తులను ధరించడం, చలిలో ప్రయాణించకపోవడం, చలి ప్రదేశాల్లో నిద్రించకపోవడం చాలా మంచిది. వీటి వల్ల కొంతవరకు అలర్జిక్ రైనైటిస్ బారిన పడకుండా మిమ్మల్ని మీరు కాపాడుకునే అవకాశం ఉంది. అంతేకాక ఈ చలువ చేసే పండ్లు ఏవైతే ఉన్నాయో కొన్ని రకాల పండ్లను తినకపోవడం కూడా మంచిది. పరిగడుపున అరటి పళ్ళు కానీ, ద్రాక్ష, గ్రేప్స్ అంటారు, అలాంటివి తినకుండా ఉండడం చాలా మంచిది. అంతేకాకుండా ఈ జలుబు చేసేటటువంటి ఆహార పదార్థాలు చాలా ఉంటాయి. పైన చెప్పిన అరటిపళ్ళు, గ్రేప్స్, నిమ్మకాయ రసం ప్రొద్దున్నే తాగడం, ఇలాంటి చేయడం వల్ల కూడా ఈ జలుబు ఎక్కువ చేయడం, శారీరకంగా శీతలంగా ఉండడం వల్ల కూడా ఈ తుమ్ములు ఎక్కువ రావడం, శరీరంలో ఉష్ణోగ్రత తగ్గడం, ఇలాంటివి జరగడం వల్ల కూడా అలర్జిక్ రైనైటిస్ అనేది ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. దీనిలో కూడా మామూలు జలుబే అని చెప్పేసేసి జనాలు, ప్రజలు అందరూ కూడా మెడికల్ షాప్కి వెళ్ళి గోళీలు తెచ్చుకొని వేసుకోవడం అనేది జరుగుతుంది. ఎన్ని రకాల మందులు వాడినప్పటికీ ఈ రైనైటిస్ అనే వ్యాధి తగ్గడం అసంభవం అని ముందే చెప్పుకున్నాం. కాబట్టి మీకు మీరుగా సొంతంగా వైద్యం ఏ పరిస్థితుల్లో చేసుకోకూడదు. ఎప్పుడైతే మనం ఈ అలర్జిక్ రైనైటిస్ తగ్గడం లేదు అనుకున్నప్పుడు ఒక రకమైనటువంటి గృహౌషధం, గృహ చికిత్సా విధానాన్ని చెప్పుకొని ఉన్నాము. అలా తయారు చేసుకున్నటువంటి గృహ ఔషధం ద్వారా పూర్తిగా అలర్జిక్ రైనైటిస్ని నివారించుకునవచ్చు. మరియు ఇంకొక రకమైనటువంటి గృహ చికిత్సా విధానం ఉంటుంది. దీనిని కూడా చాలా జాగ్రత్తగా పాటించి అమలుపరిచినట్టయితే ఈ రైనైటిస్ వచ్చినప్పటికీ పూర్తిగా తగ్గించుకోవడం మీ చేతుల్లోనే ఉంటుంది. ఏంటంటే ఒక టెన్ గ్రామ్స్ పిప్పలి పౌడర్, ఒక టెన్ గ్రామ్స్ శొంఠి పౌడర్ ఇలాంటివి తీసుకొని ఇందులో వాసా పౌడర్, అడ్డసరం అంటారు, వాసా పౌడర్ ఒక టెన్ గ్రామ్స్ తీసుకుని ఇందులో కొంతవరకు ఇలాచీ పౌడర్ ఒక ఫైవ్ గ్రామ్స్ వేసి పూర్తిగా సపరేట్ సపరేట్గా వేటికి అవిగా చూర్ణాలు చేసుకుని పూర్తిగా మంచిగా మిక్స్ చేసుకుని గాజు జార్లో శుభ్రపరిచి అందులో భద్రపరచుకోవాలి. మనకి అవసరం ఉన్నప్పుడు ఒకటి నుంచి రెండు గ్రాముల వరకు ఈ చూర్ణాన్ని తీసుకొని పూర్తిగా కషాయం మాదిరిగా, అంటే టూ గ్రామ్స్ పౌడర్ తర్వాత one tumbler of water, two hundred M L of water పూర్తిగా తీసుకొని ఈ నీటిని కషాయంలాగా మరిగించాలి. పూర్తిగా మరిగించి వన్ ఫోర్త్ వరకు, అంటే థర్టీ ఎంఎల్ అయ్యే వరకు మరిగించేసి అట్లీస్ట్ థర్టీ ఎంఎల్ అవుతే ఈజీగా తాగడానికి ఉంటుంది. ఇలా తయారు చేసుకున్నటువంటి హెక్స్ట్ కషాయాన్ని ఉదయము సాయంత్రం గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగినట్లయితే ఈ ఎలర్జిక్ రైనైటిస్ అనేటటువంటి బాధ పూర్తిగా తగ్గే అవకాశం ఉంది. ఈ కషాయాన్ని ఉదయము సాయంత్రము పరిగడుపున, అంటే ఎంటీ స్టమక్న తీసుకున్నట్లయితే పూర్తిగా తొందరగా ఉపశమించే అవకాశం ఉంది. దీంతో పాటు ఇంకొక రకమైనటువంటి గృహ చికిత్సా విధానం ఉంది. దానిలో ఏంటంటే నీలగిరి నూనె ఉంటుంది, యాకలిప్టస్ ఆయిల్ అని ఉంటుంది. అది ఒక త్రీ ఫోర్ ఎంఎల్ వరకు ఆయిల్ని ముందు నీటిని ఒక గిన్నెలో బాయిల్ చేసేసి అందులో ఒక నాలుగు ఐదు చుక్కల యూకలిప్టస్ ఆయిల్ వేసి పూర్తిగా ఆవిరి పట్టాలి. ఉదయము సాయంత్రం ఆవిరి పట్టినట్టయితే కొంతవరకు ఉపశమించే అవకాశం ఉంది. ఇలా రోజు ఉదయము సాయంత్రం యూకలిప్టస్ ఆయిల్ వేసిన నీటితో ఆవిరి పట్టినట్టయితే కొంతవరకు అలర్జిక్ రైనైటిస్ అనే వ్యాధి తగ్గే అవకాశం ఉంది. ఇలా ఈ విధంగా కొంతవరకు మనం వ్యాధిని తగ్గించుకునే అవకాశం ఉంది. ఖచ్చితంగా గృహౌషధం మే నేను చెప్పినట్టుగా తయారు చేసుకుని పూర్తిగా సలహా ప్రకారం మంచిగా వాడినట్లయితే, ఉదయం సాయంత్రం పద్ధతి ప్రకారంగా వాడినట్లయితే ఎలర్జిక్ రైనైటిస్ అనే వ్యాధి మీ అంతట మీరే తగ్గించుకునే అవకాశం ఉంది. పూర్తిగా ఆహార నియమాలను పాటించాలి. నిషిద్ధమైన ఆహార పదార్థాలు, తీసుకోకూడని ఆహార పదార్థాలు చెప్పి ఉన్నాము. ఆ ఆహార పదార్థాలను ఏ పరిస్థితుల్లోనూ తీసుకోకపోవడం తప్పనిసరి విషయం. ఇలా చేయడం వల్ల ఆహార పథ్యాలను పాటిస్తూ ఈ ఔషధాలను నియమానుసారంగా వాడినట్లయితే మీ ఇంట్లో మీరే మీ చేతులతోనే ఈ అలర్జిక్ రైనైటిస్ తుమ్ముల వ్యాధిని తగ్గించుకునే అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా స్పెసిఫిక్గా ఎంతైతే ఔషధ అనుపానం చెప్పామో అదే పాలలో ఔషధాలను తీసుకొని సంగ్రహించుకొని వాటిని పరిశుభ్రమైనటువంటి గాజు బాటిల్లో వేసుకొని మనకి అవసరం ఉన్నప్పుడు తీసి వాడుకోవడం అనేది సర్వదా శ్రేయస్కరం. తడి చేతులు పెట్టడం లేదా అలాంటి చేయడం వల్ల మనం తయారు చేసుకున్న ఔషధం కూడా చెడిపోయే అవకాశం ఉంది. కాబట్టి పరిశుభ్రమైనటువంటి చేతులతో పరిశుభ్రమైన స్పూన్స్ ఇత్యాది పాత్రలను ఉపయోగించుకొని మనం కషాయాన్ని ఏ పూటకు ఆ పూటగా తయారు చేసుకుని వాడడం మంచిది. ఇంకా కొందరు ఏంటంటే కషాయం ఉదయం తయారు చేసుకుని ప్రొద్దున తాగేసి కాస్త మిగిలి మిగిలి పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగుతారు. ముందే చెప్పాం, ఫ్రిడ్జ్లో వాటర్ కానీ అందులో దాచిపెట్టినటువంటి ఫ్రీజ్ చేసినటువంటి ఆహార పదార్థాలను సేవించకూడదు. కాబట్టి కషాయాన్ని ఏ పూట కాపూటగా తయారు చేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడే సేవించడం అన్ని వేళలా మంచిది. పూర్తిగా తగ్గే వరకు ఈ రెండు రకాల కషాయాలను చెప్పుకుని ఉన్నాము. ఆ రెండు రకాల కషాయాలని ఏ పూట కాపూటగా తయారు చేసుకొని తాగడం వల్ల, సేవించడం వల్ల పూర్తిగా రైనైటిస్ వ్యాధి అదుపులోకి వస్తుంది. కాబట్టి అశ్రద్ధ చేయకుండా, అలక్ష్యం చేయకుండా పద్ధతి ప్రకారంగా ఈ మందులను వాడడం వల్ల అలర్జిక్ రైనైటిస్ అనే వ్యాధి పూర్తిగా తగ్గుతుంది. అలా తగ్గని పక్షంలో లేదా మందు కరెక్ట్గా తయారు చేసుకోలేని వాళ్ళు లేదా దానికి సరిపడేటువంటి మూలికలు దొరకని వేళలో అవి పూర్తిగా సంగ్రహించలేని పరిస్థితుల్లో, సమకూర్చుకోలేని పరిస్థితుల్లో తప్పకుండా వైద్యులను సంప్రదించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి అలా మందు మీకు మీరుగా తయారు చేసుకోలేని పరిస్థితుల్లో అలాంటి వారు ఉన్నట్లయితే తప్పకుండా మంచి అనుభవం కల ఆయుర్వేద వైద్యులను సంప్రదించి ఈ అలర్జిక్ రైనైటిస్ అనే వ్యాధి నుంచి పూర్తిగా విముక్తులవుతారని ఆశిస్తున్నాను.